తనూజ ఫ్యాన్స్ అందరికీ నేను కొడుతున్న సెల్యూట్. నిన్న తనూజ ఫ్యాన్స్ మీట్ లో ఏం మాట్లాడిందో ప్రతి ఒక్క మాట చెప్తాను. ఆ తర్వాత తనూజ ఎంత రెస్పెక్ట్ ఇచ్చింది ప్రతి ఒక్కరికి నిన్న ఫ్యాన్స్ మీట్ లో, దాని గురించి మాట్లాడతాను. 4 మాటలు అయితే సూపర్ గా మాట్లాడింది. మీరు నిజంగా తనూజ ఫ్యాన్ అయినా న్యూట్రల్ ఆడియన్ అయినా కానీ ఖచ్చితంగా లైక్ చేసి చూడండి, హైప్ ఇవ్వండి. తనూజ మాట్లాడిన ప్రతి మాట స్వీట్ గా ఉంది, చాలా ముచ్చటగా ఉంది వినటానికి. అవేంటియో కూడా నేను మీకు చెప్తాను, ఓకేనా? ఫస్ట్, అందరూ తనూజ ఎంట్రీలోనే పాపలకే పాప తనూజ పాప అంటున్నారు. ఇది మాత్రం నిజం, ఓకేనా? బిగ్ బాస్ హౌస్ లో ఎంత చిన్న పిల్లలాగా ఉన్నా కానీ ఆ తర్వాత గేమ్ వచ్చినప్పుడు అంతా విరుచుకుపడింది, శివంగిలాగే ఆడింది. ఇక్కడ ఫ్యాన్స్ అందరూ పాపలకే పాప తనూజ పాప అంటే నాకు క్యూట్ అనిపించింది. ఆ తర్వాత తనూజ ఇలా అంటుంది, నేను ఎప్పుడో వచ్చాను, కాకపోతే కొంచెం లేట్ అయ్యింది, ఓకేనా? నన్ను కారులో ఎక్కువసేపు ఉంచారు, మీ అందరినీ వెయిట్ చేయించినందుకు చాలా అంటే చాలా బాధగా ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంది, ఓకేనా? ఫ్యాన్స్ ని వెయిట్ చేయించినందుకు తను బాధపడుతుంది. ఇది కదరా తనూజ ఫ్యాన్స్ కి ఇచ్చే రెస్పెక్ట్. నేను మీకు ఇదే చెప్పాలనుకుంటున్నాను. నీకు రెస్పెక్ట్ ఇచ్చింది, నాకు రెస్పెక్ట్ ఇచ్చింది, సారీ కూడా చెప్పింది, ఓకేనా? నా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే, నా కోసం ఆఫీస్ వదిలిపెట్టుకుని వచ్చి ఉంటారు, పెద్దవాళ్ళు వచ్చి ఉంటారు, ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారం పెడుతున్నాను అని నమస్కారం పెట్టింది. పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చింది. బిగ్ బాస్ హౌస్ లో ఎలాగైతే అందరికీ రెస్పెక్ట్ ఇచ్చిందో ఇక్కడ కూడా ఫ్యాన్స్ మీట్ లో తనూజ అంతే రెస్పెక్ట్ ఇచ్చింది ప్రతి ఒక్కరికి. నాకైతే చూడ ముచ్చటగా అనిపించింది. ఆ తర్వాత అందరికీ హగ్గిచ్చింది. చాలా మంది అక్క ఫోటో కావాలి అది ఇది అన్నారు, కానీ అక్కడ చాలా హ్యూజ్ మామ, చాలా మంది వచ్చారు. అయినా కానీ ప్రతి ఒక్కరికి, ఓకేనా, ప్రతి ఒక్కరికి తనకి ఎంత వీలైతే అంత అందరికీ ఫోటోలు ఇచ్చింది. కాకపోతే తనకి పోలీసులు అనే వాళ్ళు, ఓకేనా, వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వలేదంట, అందుకే అంత రద్దీగా ఉంది. ఖచ్చితంగా నేను మళ్ళీ ఫ్యాన్స్ మీట్ పెడతాను, ప్రతి ఒక్కరిని కలుస్తాను, చాలా బాగా మాట్లాడతాను అని ప్రతి ఒక్కటి మాట్లాడింది మామ. ఖచ్చితంగా ఫ్యాన్స్ మీట్ మళ్ళీ పెట్టిద్దంట తనూజ. అలాగే ఇప్పుడు ఎలాగైతే తనూజని ఎంకరేజ్ చేశారు, ఎంత మంది వెళ్ళారు స్వామి తనూజ కోసం. ఇది కదా నిజమైన రియల్ విన్నర్ తనూజ అనిపించింది, ఓకేనా? ఒక విన్నర్ కూడా రాలేదు ఇంతమంది జనాభా, కానీ తనూజ కోసం వచ్చారు. ఎంత అసలు మొన్న తనూజ హైదరాబాద్ లో ఒక షాప్ ఓపెనింగ్కి వెళ్ళింది, అక్కడ కూడా చాలా అంటే చాలా మంది వచ్చారు. ఆ తర్వాత తన ఫ్రెండ్ ఓపెనింగ్కి వెళ్ళింది, తన ఫ్రెండ్ షాప్ ఓపెనింగ్కి వెళ్ళింది, అక్కడ కూడా బీభత్సంగా వచ్చారు. ఎక్కడైనా తనూజ కనపడితే ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది నిజమైన విన్నర్ లక్షణం, ఇదే కదా నిజమైన విన్నర్ తనూజ నేను చెప్పేది. సూపర్ అనిపించింది. ఆ తర్వాత నేను మళ్ళీ లైవ్ పెడతాను, లైవ్ లో కూడా మిమ్మల్ని మీట్ అవుతాను, మీ అందరికీ టచ్ లో కూడా ఉంటాను, ఎవరు బాధపడొద్దు. నేను కొంచెం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరితో మాట్లాడతాను, నా గురించి నెగిటివ్గా అయితే అనుకోవచ్చు, అనుకోవద్దు, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను అని చెప్పింది, ఓకేనా? మీ గురించి ఆలోచిస్తుంది, మన గురించి ఆలోచిస్తుంది, ఫ్యాన్స్ గురించి ఆలోచిస్తుంది. అర్థం చేసుకోండి, నెగిటివ్ చేయొద్దు, ఓకేనా? ఆ తర్వాత అక్క నువ్వంటే మాకు చాలా ఇష్టం అని కొంతమంది ఫోటోలు ఇచ్చారు, ఓకేనా? కొంతమంది ఫోటోలు ఇచ్చారు, కొంతమంది చాలా బాగా చెప్తున్నారు, నువ్వు మా ఫ్యామిలీ మెంబర్ అయిపోయావు, మా ఫ్యామిలీలో ఒకదానివి నువ్వు అని ఇలా కూడా చెప్తున్నారు. సూపర్ అనిపించింది. ఆ తర్వాత మహేశ్వరి అనే ఆమె తనూజకి ఏమిచ్చిందంటే, ఫోటో పంపించింది. అక్కడ మహేశ్వరిని ఆమెకి thank you, thank you so much, నాకు ఒక ఫోటో పంపించారు మీరు, సూపర్గా ఉంది, మీకు రుణపడి ఉంటాను అని చెప్పింది. ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ ఫ్యాన్స్ మీట్ పెడతాను. అమృతలక్ష్మి అనే ఆమె కూడా ఒక ఫోటో పంపించింది. ఒక ఆమె అయితే రోజ్ పంపించింది. వాళ్ళకి ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తానే ఉంది. కానీ అక్కడ టైం లేదు. టైం లేకపోవడం వల్ల అందరికీ సారీ సారీ చెప్తానే ఫ్యాన్స్ మీట్లో మాట్లాడుతూనే ఉంది. ఆ తర్వాత ఒక చిన్న పాపకి హగ్ ఇచ్చింది. ఇలాగా ప్రతి ఒక్కరికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చింది. బిగ్ బాస్ హౌస్లో తనూజ ఎంత ముచ్చటగా ఉందో, ఓకేనా? ఇక్కడ కూడా తన ఫ్యాన్స్ మీట్లో కూడా ప్రతి ఒక్కరి గురించి అలాగే మాట్లాడింది. ఎవరిని తక్కువ చేసైతే చూడలేదు. ఓకేనా? తనకి లేట్ అవుతుంది, ఓకే, లేట్ అయిపోయిందని కూడా తెలుసు. అంటే అక్కడ పర్మిషన్స్ వల్ల తనని ఎక్కువసేపు కారులో పెట్టారు. అందుకు వచ్చిన రావడం రావడంతో సారీ చెప్పింది. ఓకేనా? ఇంత మంచి అమ్మాయిని ఎందుకు నెగిటివ్ చేస్తున్నారు? ఇన్ని రోజులు ఫ్యాన్స్ మీట్ పెట్టట్లేదు, తనూజ భయపడుతుంది, ఫ్యాన్స్ మీట్ పెడితే ఏమవుతుంది అది ఇది అన్నారు కదా. ఒక్కసారి తనూజ ఫ్యాన్స్ మీట్ పెట్టలేదు చూసారా ఎంతమంది వచ్చారో. తనూజ భయపడట్లేదు, మన గురించి ఆలోచిస్తుంది. ఎక్కడ అందరూ ప్రాబ్లమ్స్ లోకి వెళ్తారు, ప్రాబ్లం క్రియేట్ చేయొద్దు, ఇప్పటికే బయట చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా మామ, అందువల్ల ఇంకో ప్రాబ్లం మనం క్రియేట్ చేసిన అవసరం లేదని తను చాలా అంటే చాలా బాధపడుతుంది. అయినా కానీ ఫ్యాన్స్ మీట్ పెట్టింది. కానీ పెట్టినప్పుడు చూడండి జనాలు ఎట్లా వచ్చారు. మొన్న హైదరాబాద్లో కూడా అంతే, వాళ్ళ ఫ్రెండ్ షాప్ ఓపెనింగ్ అప్పుడు అంతే, ఎంతమంది జనాలు. ఇది కదా విన్నర్ లక్షణం. ఇలాగే నిజం చెప్తున్నా, తనూజ కొన్ని మూవీస్ చేస్తుంది, ఇలాగే మూవీస్లో కూడా ఎంకరేజ్ చేయండి. ఓకేనా? నిజమైన విన్నర్ బిగ్ బాస్ హౌస్లో ఓడిపోయినా కానీ ఇక్కడ గెలవాలి అనుకున్న ప్రతి ఒక్కరూ మూవీస్లో ఎంకరేజ్ చేయండి. కొంతమంది అడుగుతున్నారు తనూజ అప్డేట్స్ ఇవ్వు బ్రో, అప్డేట్స్ ఇవ్వు బ్రో అని. నేను ప్రతి అప్డేట్ మీకు ఇస్తూనే ఉన్నాను, కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ నేను నిజమైన అప్డేట్తోనే వస్తాను. ఓవర్కి టైం దొరికిందని ఏదో ఒక వీడియో పెట్టేయడం, ఇవి అప్డేట్స్ బ్రో అని చెప్తే మీకు కూడా బాధగా ఉంటుంది, అవి నిజం కాకపోతే. ఇప్పుడు తనూజ సంక్రాంతి ఈవెంట్కి వస్తుంది బ్రో అని చెప్పా, ఖచ్చితంగా తనూజ సంక్రాంతి ఈవెంట్కి వచ్చింది. ఓకేనా? అక్కడ తనూజ కళ్యాణ్ ఎలా ఉన్నారు, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారా లేదా, అది మొత్తం వేరే వీడియోలో చెప్తా. తనూజ అది ఇలా ప్రతి అప్డేట్ ఇచ్చారు. ఓకేనా? ఒక మూవీ అప్డేట్ ఉంది, మూవీస్ అప్డేట్స్ ఇచ్చాను. ఇలా ప్రతి ఒక్కరి గురించి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం మామ. బిగ్ బాస్ సంబంధించిన ప్రతి అప్డేట్ ఇస్తాను. కానీ తనూజ గురించి ఎవరైనా నెగిటివ్ మాట్లాడితే ఫస్ట్ నుంచి నేను అదే చెప్తున్నా, నిజమైన విన్నర్ గురించి ఎవరైనా కానీ అమ్మాయి తనూజ అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, కానీ ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది, అనవసరంగా అమ్మాయిని తిడుతున్నారు తనూజ అనే అమ్మాయిని అనిపిస్తున్న ప్రతిసారి నేను గట్టిగానే మాట్లాడాను, ఇప్పుడు కూడా గట్టిగానే మాట్లాడతాను. ఎందుకంటే తప్పు చేయని వాళ్ళని మీది తప్పు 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 అంటే నేను అలాగే మాట్లాడతా. ఫ్యాన్స్ మీట్ పెట్టడానికి తనూజ భయపడలేదు, ఆలోచించింది, జనాలు ఎక్కువ వస్తున్నారు అంత. దానికంటే ముందు తను ఫ్యామిలీకి చాలా దూరంగా ఉంది, ఫ్యామిలీని కలవాలా, వాళ్ళని మీట్ అవ్వాలా, వాళ్ళతో మాట్లాడాలా. ఓకేనా? తను చాలా ప్రాజెక్టులు అయితే ఒప్పుకుంది. ఓకేనా? తను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళక ముందే కొన్ని ప్రాజెక్టులు ఒప్పుకుంది. ఓకేనా? కొన్ని మూవీస్ ఒప్పుకుని వాటికి సంబంధించిన డబ్బింగ్ జరుగుతుంది. ఓకేనా? ఇలా ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తా. అంటే ఇప్పుడు మూవీకి ఒప్పుకుంది, ఆ మూవీకి ఒప్పుకున్నాక డబ్బింగ్ ఇవ్వాలి కదా. ఇప్పుడు తను ఇన్ని రోజులు కన్నడలో, ఓకేనా, కన్నడలో ఒక మూవీకి డబ్బింగ్ ఇస్తానే ఉంది, అందువల్లే ఫ్యాన్స్ మీట్ లేట్ అయింది. ఆ తర్వాత తన చెల్లి మ్యారేజ్ అయింది, తన అక్కడ లేదు, అందువల్లే ఫ్యాన్స్ మీట్ లేట్ అయింది. ఓకేనా? లేకపోతే తను ఎప్పుడో ఫ్యాన్స్ మీట్ పెట్టేది, లైవ్ పెట్టింది కదా, లైవ్ లో అందరూ వచ్చారు కదా, మాట్లాడుకున్నారు కదా, అయినా కానీ ఫ్యాన్స్ మీట్ పెట్టట్లేదు. తనూజ భయపడింది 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 అంటారు. ఎక్కడ భయపడింది? ఇప్పుడు చూడండి ఫ్యాన్స్ మీట్ పెట్టలేక ఎంతమంది జనాభా వచ్చారు. ఒక చిన్నపిల్లనైతే చెప్పడం మర్చిపోయా, ఒక చిన్నపిల్ల నెట్టుకుంటా నెట్టుకుంటా ఒక చిన్నపిల్ల వాళ్ళ మధ్యలో పడిపోతుంది. పడిపోతుంటే ఆ చిన్నపిల్ల కోసం నెట్టుకోవద్దు, మీరు నెట్టుకోవద్దు, చిన్న పాపలు ఉన్నారు, ఓకేనా, నెట్టుకోవద్దు, నేను అందరితో మాట్లాడతాను అని గట్టిగా అరిచి మాట్లాడింది. ఆ తర్వాత తన దగ్గరికి ఒక ఫ్యాన్ వస్తుంటే సెక్యూరిటీ గార్డు తనని లాక్కుని వెళ్ళిపోతున్నాడు. ఓకేనా, పక్కన పడేస్తుంటే పడేయద్దు పడేయద్దు అని అందరినీ ప్రాధాయపడింది. ఓకేనా, పడేయద్దు పడేయద్దు, అతను నా ఫ్యానే, ఓకేనా, రెస్పెక్ట్ ఇవ్వండి అని చేతులైతే నమస్కారం పెట్టింది సెక్యూరిటీ గార్డులకి. ఇది కదా తనూజ అంటే. ఇదంతా మీకు అనవసరం, ఓకేనా. ఎలాగో బిగ్ బాస్ హౌస్లో నెగిటివ్ చేసేసాము, ఇక్కడ కూడా నెగిటివ్ చేసి పడిస్తే సరిపోద్ది అని కొంతమంది ఇలా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, తనూజ ఫ్యాన్స్ మీట్ పెట్టడానికి భయపడలేదు, తెగించింది, పెట్టింది. ఇప్పుడు తను ఒక ఓపెనింగ్ వచ్చింది, ఓకేనా. ఇప్పుడైనా అది ఫ్యాన్స్ మీట్ కాదు, ఒక ఓపెనింగ్ వచ్చింది. అక్కడ తన ఫ్యాన్స్ అందరూ వస్తే తను గట్టిగా అడిగిందంట, ఎలాగైనా నేను నా ఫ్యాన్స్ కలవాలి అని. ఆ హోటల్లో ఏదో నార్మల్గా ఒక ఫ్యాన్స్ మీట్ లా పెట్టారే కానీ అది నిజమైన ఫ్యాన్స్ మీట్ కాదు. మళ్ళీ తను అదే చెప్తుంది, నేను మళ్ళీ ఫ్యాన్స్ మీట్ పెడతాను, అందరూ రండి అని తను చెప్తానే ఉంది. మనకి రెస్పెక్ట్ ఇస్తానే ఉంది, ప్రతి ఒక్కరికి సారీ చెప్తానే ఉంది ఇన్ని రోజులు లేట్ అయినందుకు కూడా. తనకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళతో గడిపింది, ఇన్ని రోజులు లేట్ అయింది, ఇప్పుడు వస్తుంది కదా. నెగిటివ్గా మాట్లాడొద్దు మామ, ఓకేనా. ఎవరినైనా నెగిటివ్ చేయొద్దు, కావాలని నెగిటివ్ చేస్తే మాత్రం నేనైతే ఊరుకోను. అటు తనూజ అయినా అవ్వచ్చు, అటు కళ్యాణ్ అయినా అవ్వచ్చు, ఎవరి గురించి అయినా కానీ. ఇప్పుడు ఫర్దర్ వీడియో కళ్యాణ్ వీడియోస్ అప్డేట్స్ కూడా ఇస్తాను. కళ్యాణ్ కొన్ని మూవీస్ చేస్తున్నాడు, దానికి సంబంధించిన అప్డేట్స్ ఇస్తాను. ఆ తర్వాత కళ్యాణ్ తనూజ బీబీ జోడికి వస్తున్నారా లేదా, అసలు ఏమవుతుంది బీబీ జోడి, దాని గురించి చెప్తాను. ఆ తర్వాత సంజనా గారు ఏం చేస్తున్నారు, ఇమానుయల్ గారు ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కరి గురించి ప్రతి ఒక్క అప్డేట్ ఇస్తాను. వాళ్ళు మంచి చేసినప్పుడు ఎంత గట్టిగా మాట్లాడాను, వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడు కూడా అంతే గట్టిగా మాట్లాడతాను. తనూజ తప్పు చేసినా కానీ గట్టిగానే మాట్లాడదు. కానీ ఇక్కడ తనూజ తప్పు లేకుండా తప్పు చేస్తుంది, ఫ్యాన్స్ మీట్ పెట్టడానికి భయపడుతుంది అన్నారు చూసారా, అది నాకు నచ్చలేదు. గట్టిగా మాట్లాడాను. తనూజ ఫ్యాన్స్ మీట్లు అయితే ఫ్యాన్స్తో బీభత్సంగా మాట్లాడింది, ఇది మాత్రం నిజం. మీరు నిజంగా తనూజ ఫ్యాన్ అయినా న్యూట్రల్ ఆడియన్ అయినా కానీ ఖచ్చితంగా లైక్ చేసి కింద హైప్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.